హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉందన్నమాట. ఏంటి ఆ న్యూస్ అంటే, ఎవరైతే తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎండింగ్ నాటికి లైఫ్ సర్టిఫికెట్ను సబ్మిట్ చేయాలని చెప్పేసి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుందన్నమాట. దీని గురించి మన ఛానల్లో కూడా చాలామంది నాకు కొన్ని కామెంట్స్ కూడా పెట్టడం జరిగిందనమాట. నిజంగానే ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వారు లైఫ్ సర్టిఫికెట్ను సబ్మిట్ చేయాలా అక్కర్లేదని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ వీడియోలో ఆసరా పెన్షన్ తీసుకునేవారు నిజంగా లైఫ్ సర్టిఫికెట్ను సబ్మిట్ చేయాలా అక్కర్లేదా అనే దాంతో కూడా డీటెయిల్గా తెలుసుకున్నాము. అంతేకాదు, ఒకవేళ ఆసరా పెన్షన్ తీసుకునే వారిలో లైఫ్ సర్టిఫికెట్ ఎవరు సబ్మిట్ చేయరో దాని గురించి కూడా డీటెయిల్గా చెప్తాను. సో ఇకపోతే ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో అటువంటి వారిలో ఎవరు లైఫ్ సర్టిఫికెట్ను సబ్మిట్ చేయాలి, అలాగే వారితో పాటు ఆసరా పెన్షన్ తీసుకునే వారిలో దివ్యాంగులు కూడా ఉన్నారు కదా, అటువంటి వాళ్ళు కూడా లైఫ్ సర్టిఫికెట్ను సబ్మిట్ చేయాలా అక్కర్లేదా అనేదంతా కూడా డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకునే వారిలో ఎవరు కూడా లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయాల్సిన పని అయితే లేదనమాట. సో మరి లైఫ్ సర్టిఫికెట్ను ఎవరు సబ్మిట్ చేయాలంటే, సో ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్లో కానివ్వండి లేకపోతే స్టేట్ గవర్నమెంట్లో కానివ్వండి ఉద్యోగం చేసి రిటైర్ అవుతారు కదా, అటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళ యొక్క పెన్షన్ తీసుకునే బ్యాంకులో లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు ఎలాంటి లైఫ్ సర్టిఫికెట్ కూడా సబ్మిట్ చేయాల్సిన పని అయితే ఏమి ఏమి లేదన్నమాట. సో చాలామంది చెప్తూ ఉన్నారన్నమాట, లైఫ్ సర్టిఫికెట్ తప్పకుండా సబ్మిట్ చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇంతవరకు తెలంగాణ ప్రభుత్వం అఫీషియల్గా ఎటువంటి న్యూస్ని బయటకు రిలీజ్ చేయలేదన్నమాట. అంటే మీరు లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేసుకోకపోతే మీకు వస్తున్న పెన్షన్ని ఆపివేస్తామని చెప్పేసి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ కూడా ప్రభుత్వం ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేదన్నమాట. అయితే ఇంతకు ముందు అంటే ఒక దాదాపు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితము ఎవరైతే తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వాళ్ళు మీ సేవా సెంటర్కి వెళ్ళి వేలు ముద్రలు వేసేసి ఈ కేవైసీ చేయించుకోవాల్సి అయితే ఉండేదన్నమాట. అంటే నేను బతికే ఉన్నానని చెప్పేసి ఈ కేవైసీ ద్వారా వాళ్ళకి ఒక ప్రూఫ్ అనేది మనం సబ్మిట్ చేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది ఎప్పుడు ఆ ప్రభుత్వము నిలిపివేసిందనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రాసెస్ అనేది అందుబాటులో లేదనమాట. సో కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే ఉంటారో అటువంటి వాళ్ళు ఎటువంటి కంగారు కూడా పడకండి. సో ఎటువంటి లైఫ్ సర్టిఫికెట్ కూడా ఆసరా పెన్షన్ తీసుకునే వాళ్ళు సబ్మిట్ చేయాల్సిన పని అయితే ఏమీ లేదనమాట.
మరి లైఫ్ సర్టిఫికెట్ను ఎవరు సబ్మిట్ చేయాలంటే, సో చెప్పాను కదా, ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ are state గవర్నమెంట్లో ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అవుతారో అటువంటి వాళ్ళు మాత్రమే నేను ఇంకా బతికే ఉన్నాను, సో నాకు పెన్షన్ ఇవ్వడని చెప్పేసి లైఫ్ సర్టిఫికెట్ను ఎవరైతే బ్యాంకు అధికారులు ఉంటారో అటువంటి వాళ్ళకు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఓన్లీ బ్యాంకు అధికారులకే కాదండి, ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి పోస్ట్ ఆఫీసులో కూడా ఎవరైతే పెన్షన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వాళ్ళు లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయాలన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లెక్క అయితే వేసి ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉంటారో, అంటే మీ అమ్మ నాన్న సిస్టర్ ఇటువంటి వాళ్ళు ఆసరా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా షేర్ చేయండి.